నేను సార్ దగ్గర చాలా నేర్చుకున్నాను. వాటిలో ఒకటి చెప్తున్నాను, దృష్టికోణము అనేది. దృష్టికోణము అంటే మనము ప్రతిరోజు ఎవరైతే చూస్తున్నామో వాళ్ళని తీర్పుతో చూడకూడదు. వాళ్ళు ఇట్లా ఉన్నారు, వాళ్ళు ఇట్లా లోగడ ఇట్లా చేశారు అనే విషయాలను తీసివేసి మనం చూడగలిగితే మనకి ఎనర్జీ ఏమీ లాస్ అవ్వము, ఎనర్జెటిక్గా ఉంటాము. ఎనర్జెటిక్గా ఉన్నప్పుడు ప్రతి పనిని చక్కగా, సవ్యంగా, స్పష్టంగా చేయగలుగుతాము. అట్లే నేను క్లాసులో నాన్నగారు చెప్తున్నప్పుడు ఆయన కళ్ళల్లోకి చూస్తూ ఉన్నప్పుడు నాకు నేను ఆయనలో ఆయన ప్లేస్లో ఒక ఎనర్జెటిక్ ముద్దని చూసినట్టుగా అనిపించింది. నా ఈ అనుభవాన్ని వచ్చినందుకు నాకు చాలా ఆనందం వేసింది. మనం ప్యూర్గా ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళని చైతన్య స్వరూపులుగా, పరమాత్మ స్వరూపులుగా చూడగలుగుతాము అనేది అర్థమైంది. ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన నాన్నగారికి అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు. విశ్వానికి కృతజ్ఞతలు, అభినందనలు. Thank you daddy.